హాయ్ అండి అందరికీ. ఇదిగోండి మాది ఈరోజు స్పెషల్ సొరకాయ టమాటా. చాలా చాలా బాగుంది. తోటకెళ్ళి వచ్చాను, ఇకే ఆకలి అవుతుంది అనమాట, తినేద్దాము. సొరకాయ టమాటా కూర అంటే నాకు చాలా చాలా ఇష్టం. చాలా వరకు అన్నీ ఇష్టమే. అది వరకు బెండకాయ ఇష్టం ఉండేది కాదు, ఇప్పుడు అది కూడా ఇష్టమే. ఇదిగోండి సూపర్గా ఉంది. నాది సన్ మండే స్పెషల్. సాంబార్లోనైనా బాగా తింటా, ఇదైతే ఇంకా బాగుంటుంది. పులుసు వేసుకున్నాను చక్కగా, చాలా బాగుంది.